హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏముండదామా ఏముండదామా అని చూస్తే సరే అని చెప్పి నేను నిన్న మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చానండి. కూరగాయలు కూడా నేను చాలా తక్కువగా పెడుతున్నాను కదా వీడియోలో కూడా, కాబట్టి మనకి ఫేవరెట్ కూరగాయల ఫేవరెట్ ఏంటి అంటే ఇదిగోండి గుత్తొంకాయ అయితే నాకు చాలా ఇష్టం. ఈ పచ్చ గుత్తొంకాయలు ఇప్పుడు వండుదాం కదా అని చెప్పి నేనైతే తీసుకున్నాను. దానికి తోడు ఏంటంటే మనం ఆల్రెడీ డ్రై ఫిషెస్ మన ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి కాబట్టి, మనం చేసే వ్యాపారం కూడా అవే కాబట్టి ఇక నేను సావడాయి ముక్కలు తీసుకున్నానండి. నేను ఇలా ముక్కలు కట్ చేసేసుకున్నాను అనమాట. సావడాయి తీసుకొని ముక్కలు కట్ చేసుకొని అవి కూడా చూసారా అవి కూడా చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి చక్కగా ఎంత మందం ఉందో ముక్క వచ్చేసరికి కండగల చేప అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ కూడా మనకి చాలా బాగుండిద్ది. మనకి ఎండు చేపల్లో మంచి టేస్ట్ వచ్చే చేప ఏదైనా ఉంది అంటే అది సావడాయి అండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. నేనైతే ఇప్పుడు ఆ ముక్కలు ఇదిగోండి చక్కగా పక్కన పెట్టుకున్నాను. వంకాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇక మనకి ఎంతో ఇష్టమైన సావడాయి ముక్కలండి. ఇప్పుడు నేను వంకాయలు వేసి వండుదాం కదా అని చెప్పి నేనైతే తీసుకున్నాను అనమాట. నిన్న మార్కెట్లో చూడంగానే వంకాయలు చాలా రోజుల నుంచి తినాలనిపిస్తుంది. మీకు కూడా వీడియోలో నేను ఎప్పుడూ పెట్టలేదనమాట. అందుకని చెప్పి నాకు కూడా చాలా ఇష్టం. మీకు కూడా ఎప్పుడూ నేను వంకాయ కూర అనేది చూపించలేదు, తీసుకుందాం కదా అని చెప్పి నాకు రా అనిపించింది. కాబట్టి నేనైతే కూడా వంకాయలు అయితే నెంబర్ వన్ వంకాయలు అండి, చాలా అంటే చాలా బాగున్నాయి వంకాయలు అయితే. ఇప్పుడు ఆ వంకాయ ఎండు చేప టమాటా వేసి వండుదాం కదా అని చెప్పి నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి నీళ్ళు కూడా పక్కన పెట్టుకున్నాను అనమాట. చక్కగా ఈ కడుక్కున్నాక మనం ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఇగోండి మనం వాటర్ కూడా ఇలా పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వాటర్లో వేసుకొని ముక్కలుగా నీట్గా కట్ చేసేసుకుంటే పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. తర్వాత మీకు కట్ చేసేది కూడా నేను పెట్టట్లే కదా వీడియోలో, అందుకని చూపిస్తాను అనమాట. దోమలు మాత్రం ఎరగ తీసేస్తున్నాయి బాబోయ్, కుట్టేస్తున్నాయి దోమలు. మామూలుగా కుట్టట్లా, ఇంట్లో కూడా ఇంట్లో కూడా వచ్చేసినాయి ఇవాళ.
మా చుట్టూ ఉన్నాయి చూడు దోమలు. తల్ల ఇప్పుడు పోతుంది. ఇప్పుడు చక్కగా మనకెంతో ఇష్టమైన వంకాయలు, వంకాయలు కూడా లోపల బాగానే ఉంది. నేను ఈ ముక్కలు కూడా కొంచెం పెద్దగానే కోసుకుంటాను అండి, అంత చిన్న అయితే కొయ్యను. ఎందుకంటే వంకాయలు ఊరికే మనకి మగ్గిపోతాయి కదా, అందుకని చెప్పి మనం ముక్కలు ఎంతెంత కోసినా పర్వాలేదన్నమాట. చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి కదా వంకాయలు. ఈ వంకాయలు కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి, టేస్ట్ బా చాలా బాగుంటాయి. ఎలా వండుకున్నా కూడా భలే ఉంటాయి అన్నమాట. మనం ఎప్పుడూ కూడా వంకాయలు కోసేటప్పుడు ఇలా నీళ్ళు నీళ్ళు పక్కన పెట్టుకొని కొయ్యాలండి, ఎందుకంటే మనకి ఎమ్మటే కలర్ మారిపోతాయి, బ్లాక్ వచ్చేస్తాయి అన్నమాట వంకాయలు. ఇలా నీళ్ళు పెట్టి మనం కోసుకున్నామంటే కలర్ రావు, చక్కగా మనకి ఎలా కోసామో అలాగే ఉంటాయి. చక్కగా వంకాయలు నీట్గా అందంగా కట్ చేసేసుకున్నాం కదా. ఇంకా ఆలస్యం చేయకుండా పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదామా ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎందుకు ఆలస్యం, పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. పెట్టుకున్నామండి, ఎందుకంటే చేపలు మనం వేడి నీళ్ళలోనే వెయ్యాలి. ఎందుకంటే ఆ చేపలు బయట ఎండబెడతారు కాబట్టి డస్ట్ ఏదైనా ఉన్నా కూడా మనకి అలా వేడి నీళ్ళు వేసామంటే మొత్తం క్లీన్గా వస్తాయి అన్నమాట. అందుకని నేను ముందుగా వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. వేడెక్కుతున్నాయి, ఇప్పుడే ఒకటి వేసుకొని దించేసుకోవచ్చులేండి.
కొంచెం వేడెక్కగానే మనం దింపేసుకుందాం. ఇప్పుడైతే వేడి నీళ్ళకి మనం ఆల్రెడీ ఎండు చేపల కోసం వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదండి. ఎండు చేపలు కూడా దాంట్లో వేసుకొని కాసేపు ఒక ఐదు నిమిషాలు ఉంచేద్దాము. ఇందులో ఇప్పుడు నూనె వేసుకుందాం. కూరకు సరిపడ్డ నూనె అయితే వేసుకుందాం. నూనె కొంచెం మనకి వేటెక్కాలన్నమాట. పచ్చిమిర్చి వేసేసుకుందాం ముందుగా. పచ్చిమిర్చి ఏంటంటే మనకి నూనె కొంచెం అంత వేడెక్కకూడదండి, కొంచెం వేడెక్కగానే వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి అలా మనం కోసినా కూడా మొహానికి చిల్లుతాయి అనమాట. అందుకనే నేను ముందుగా వేసుకున్నాను, లేకపోతే వేయంగానే మొహం మీద పడిపోతాయి ఈ గింజలు వచ్చి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం, టమాటా కూడా వేసేసుకుంటున్నాం. అదే ఉల్లిపాయ టమాటా. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటా బాగా మగ్గాలండి. నేనైతే సిమ్లో పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఎండు చేపల సంగతి అయితే చూద్దాము. బాగా వేడిగా ఉన్నాయి చూడండి. అంత వేడి నీళ్ళలో కాబట్టి మనకి డస్ట్ కూడా మీకు కనిపిస్తుంది. అంత వేడి నీళ్ళలో మనం చేయట్లేం కానీ చూడండి, ముక్క కూడా బాగా మనకి కండగలిగిన ముక్క కదండి, చక్కగా ఉంది చూసారా. కండ అంటే ఎలా ఉందో. అవి మళ్ళీ మనం నీట్గా కడుక్కోవాలి.
మరి మనం అంత క్లీన్గా మనం ఇలాగ గేకకూడదండి, చేతితో కొంచెం పోతే బాగానే ఉంటుంది. మరీ అంత ఇచ్చేయకూడదు, లైట్గా పై పైన. చేపలు మాత్రం భలే చేపలు అండి, తాజా చేపలు, చాలా అంటే చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఆల్రెడీ ఒకసారి వండాను కదా, సూపర్గా ఉన్నాయి అసలు వండితే. ముక్క చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఇవన్నీ ఒకసారి మళ్ళీ వాటర్ వేసుకుందాం. ఈ మాత్రం కడుక్కుంటే సరిపోతాయి. ఇప్పుడు ఈ ముక్కలో ఏం చేయాలంటే మనం ఇదిగోండి పసుపు, ఎందుకంటే మనం ఎండు చేపలకు కొంచెం పసుపు అవి వేసుకోవాలి. కారం, కొంచెం సాల్ట్. ఈ పసుపు ఉప్పు కారంలో చక్కగా ఇలా కలిపేసుకుందాం. ఏంటి ఫ్రై గట్టా చేస్తారా అనుకుంటున్నారా? కాదండి, కూరకని. మనకి ఉప్పు కారం పసుపు అన్నీ కూడా ముక్కగా చక్కగా కాసేపు అలా ఉంచామంటే అవి మనకి వంకాయలు మగ్గాలి కదా, అంతసేపు మనకి ఈ అన్నీ పడతాయి అన్నమాట. మనం పచ్చేపలు ఎలాగా ఇలా ఉప్పు కారం అన్నీ వేసి వండుకుంటాము అలాగే డిఫరెంట్ ఏం కాదు. చూడండి, చేతులు అయితే కడిగేసుకొని మనకి ఉల్లిపాయలు బాగా మగ్గాలంటే కొంచెం కల్లుప్పు అయితే వేసుకోవాలండి. మన దగ్గర ఆల్రెడీ కల్లుప్పు ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఎందుకంటే మనం చేపల్లో కూడా కొద్దిగా ఉప్పు వేసాము, ఉప్పు చూసుకుని వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఎండు చేపలు వండుతున్నామంటే మనం ఉప్పు చూసుకుని వేసుకోవాలండి. పసుపు, ఉప్పును పసుపు వేసుకున్నాం కదా, మనకి చక్కగా ఈ ఉల్లిపాయలు కూడా తొందరగా మగ్గుతాయి.
చక్కగా ఇలా మగ్గుతున్నాయి కదా. మనం ముందుగానే ఇవ్వండి వాటర్లో పెట్టుకున్నాం కదా వంకాయలు, చూసారా ఎంత ఫ్రెష్గా తెల్లగా ఉన్నాయో. మనం ఇలా వాటర్ పెట్టుకోకపోతే ఏంటి ఏమైందంటే ఈ వంకాయలు వచ్చేసి గొట్లు వచ్చేస్తాయండి, కలర్ మారిపోతాయి అనమాట. ఇక ఏమైనా కలర్ ఉంటే ఇగోండి నీళ్ళకి పట్టేస్తుంది. ఈ వంకాయలు అనేది మనకు అలాగే ఉంటాయి. ఎప్పుడు కూడా నీళ్ళు పక్కన పెట్టుకొని వంకాయలు కోసుకోవాలి. ఒకసారి మొత్తం మనకి వంకాయలు ఉల్లిపాయలు అన్నీ కలిసేలాగా కలిపేసుకుందాము. కాసేపు అయితే చూడండి కూర ఎంత అయిద్దో, వంకాయ ఊరికే మగ్గిపోయిద్ది కదా. అలా కాసేపు వదిలేద్దాము, ఒక పది నిమిషాలు వదిలేద్దాం. ఇప్పుడైతే మనం ఉప్పును పసుపు వేసుకున్నాం కదండి, మనం కారం కూడా కొంచెం వేసుకుందాము. కారం కూడా సరిపోయిద్ది. ఇప్పుడు ఈ పసుపు ఉప్పు కారం అన్నీ ఎండు చేపలు పట్టించాం కదా, అలా అలా వేసేసుకుందాము అక్కడక్కడ. ఈ ఆల్రెడీ వేడి నీళ్ళలో వేసాం కాబట్టి మనకి ప్రత్యేకించి వేపుకోవసరం లేదండి. అంటే వేడి నీళ్ళు పెట్టేటప్పుడే మనం పొయ్యి మీద వేసుకున్నాం, ఇవి ఒక ఐదు నిమిషాలలో ఉంచేసాం కదా, అందుకని నేను ఉప్పు కారం పసుపు అన్నీ కలిపేసి ఇలా వేసుకున్నా. ఇంకా కలిపే పని లేదండి, కొంచెం వాటర్ వేసేసుకుంటే సరిపోద్ది.
కొంచెం వాటర్ అయితే వేసేసుకుందాం. చక్కగా నూనెలో మగ్గుతున్నాయి కదా, అలా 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 ఒకసారి కలుపుకుందాము. సిమ్లోనే పెట్టుకోవాలండి కంపల్సరిగా. ఈ వంకాయ కూర అయితే మాత్రం మనకు ఒక అరగంట లేట్ అయినా పర్లేదు, కానీ సిమ్లో పెట్టుకున్నామంటే నిదానంగా ఉడికిద్ది వంకాయలు, చక్కగా బాగుంటాయి అన్నమాట. ఇంకొంచెం వాటర్ పట్టిద్ది. ఇవ్వండి చక్కగా అలాగా వాటర్ వేసేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము. ఈ మూత పెట్టేసుకొని మనం ఇదిగోండి పొయ్యి అయితే సిమ్లో పెట్టేసుకున్నాను. మనకి ఒక నిదానంగా ఉడికిద్ది కాబట్టి ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు అయితే మనకు టైం పట్టిద్ది కూర అయ్యేలోపు. ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. అబ్బా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎండు చేపలు కూడా వేసాం కదా, కూర అయితే అయిపోయింది. చూసారా చక్కగా దగ్గరగా వచ్చేసింది కూర. చేపలు కూడా మనకి భలే ఉన్నాయండి, సూపర్ టేస్ట్ వస్తుందని నాకు అర్థమైంది. ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది, సూపర్ అంటే సూపర్గా వస్తుంది అనమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇంకెందుకండి ఆలస్యం, నాకైతే ఎప్పుడు తినేద్దామని అనిపిస్తుంది, ఇంకా ఆలస్యం చేయకూడదు కదా. స్మెల్కి నోరు ఊరిపోతుంది. అర్జెంటుగా అన్నం పెట్టేసుకొని రెండంటే రెండు చేపలు వేసుకుంటా, ఎక్కువ వేసుకోను. చూడండి కూర అయితే ఎక్కువ వేసుకోనులే, రెండే రెండు చేపలు వేసుకుంటా. చక్కగా ఈ వంకాయ కూర ఇలాగే వండుకోవాలి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వద్దులే మళ్ళీ ఇంకొకటి వేసుకుంటా. ఓకే, వంకాయ ఎండు చేప కూర నాకు ఇష్టమైన కూర, నా ఫేవరెట్ కూర. ఇప్పుడు తినబోతున్నా అనమాట ఇష్టంగా. సూపర్ కూర, మాటలు అయితే లేవు.
ఇలా చక్కగా ఆస్వాదిస్తూ తినాలనిపిస్తుంది. ఇంకొంచెం చేప ముళ్ళుకు ముళ్ళు చూసారా, అలా ముళ్ళు ఉండిపోయి మనకి మెత్తని పీస్ అయితే వచ్చేస్తుంది. మంచి టేస్ట్ వచ్చినాయండి చేపలు కూడా, కండగలిగిన చేపలు కదా, చాలా బాగున్నాయి. వంకాయ కూడా మంచి టేస్ట్ వచ్చింది, వెన్నపూసలో కరిగిపోతుంది వంకాయ, సూపర్గా ఉంది. ఎండు చేప కూడా మంచి టేస్ట్ ఉందండి, సూపర్ టేస్ట్. ఈరోజు మాత్రం కడుపు నిండా తినేస్తా. నాకు కూరగాయల్లో కల్లా వంకాయ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి, సూపర్ ఇష్టం. రోజు వండేసిన తినేస్తాను అనమాట, అంత ఇష్టం నాకు వంకాయ అంటే. మీకు కూడా ఇష్టమే కదా, వంకాయ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. అంత టేస్ట్ వచ్చింది అనమాట ఎలా వండుకున్నా. ఎండు చేపలు కూడా మంచి టేస్ట్ వచ్చినాయండి, సూపర్గా ఉన్నాయి. బందర్ చేపలు అవి కూడా ఇక్కడ ఇక్కడ ఎక్కడే కాదు.
మాట్లాడే పనే లేదు. చూసారా, నిమిషంలో నిమిషాల మీద తినేసాను నేను. మీకు అర్థమైపోయి ఉంటుంది కూర అద్దరిపోయిందని. చేప కూడా విడివిడిగా భలే వచ్చేస్తుంది. మంచి టేస్ట్ ఉంది చేప, సూపర్గా ఉంది. నోట్లో ముద్ద పెట్టామంటే అలా కరిగిపోతుందండి, చాలా బాగుంది. అసలు ఈ రెండు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఎండు చేప వంకాయ అంటే అసలు తీసే పనే లేదు, సూపర్ కాంబినేషన్ అనమాట. చూసారు కదా, మీతో మాట్లాడుతూనే నేనైతే తినేసాను అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.